ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఆకస్మిక ధనప్రాప్తి కలగడానికి, అలాగే అధిక ధనం సంపాదించడానికి, డబ్బు రాబడి రోజు రోజుకి పెరగడానికి, మీరు ఏ పని చేసినా దానిలో విజయం లభించడానికి చాలామంది అక్క చెల్లెళ్ళు మిత్రులు అడిగింది ఏంటంటే సొంతింటి కల, సొంతగా ఇల్లు కొనుక్కోవాలి, భూమి కొనుక్కోవాలి, ఇలా ఆలోచనలు ఉన్నాయి గురువుగారు, కానీ మాకు దాన్ని మేము ఎగ్జిక్యూట్ చేయలేకపోతున్నాం, అంటే దాన్ని మేము సాధించలేకపోతున్నాము, ఏదైనా మార్గం చెప్పండి, తేలిగ్గా ఉండాలి, డబ్బులు ఖర్చు కాకూడదు, ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఖచ్చితంగా సొంత ఇల్లు, భూమి కొనుక్కునే అవకాశం కలుగుతుంది. అలాగే ఒక్కొక్కసారి మనం ఎంత కష్టపడినా సరే, అంటే మనం రెగ్యులర్గా పనిచేస్తూ ఉంటాం, కొంత డబ్బు కూడబెట్టుకుంటాం, కొంత డబ్బు కట్టేసి ఇల్లు తీసుకోవాలని ట్రై చేస్తూ ఉంటాం, అలాగే భూమి తీసుకోవాలని ట్రై చేస్తూ ఉంటాం. కానీ ఏదో ఒక ఆటంకం వల్ల ఆగిపోతూ ఉంటాయి. కొంతమంది సగం డబ్బు కట్టిన తర్వాత ఇబ్బంది వచ్చి ఆగిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. ఇల్లు కడుతూ కడుతూ సగం కట్టిన తర్వాత డబ్బులు అయిపోవడము, ఏదో ఒక అనుకోని సంఘటన జరిగి ఆగిపోవడము జరుగుతూ ఉంటుంది. అలా ఉన్నా సరే ఈ ఉపాయం చేయండి. అలాగే ఇప్పుడు అతిపెద్ద సమస్య చాలామందికి, ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా వివాహం అనేది బాగా లేటుగా అవుతుంది. వివాహం అవ్వని వారు కూడా త్వరగా వివాహం అవడానికి ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయంలో అద్భుతమైన శక్తి దాగి ఉంది. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు జాతకరీత్యా గురుగ్రహం బలపడుతుంది. ఎవరి జాతకంలో అయితే గురువు బలహీనంగా ఉంటాడో వారికి ఇలాంటి సమస్యలను వస్తుంటాయి. అది మీకు గురుగ్రహం బలపడటం వల్ల, ఎవరికైతే జాతకంలో గురుగ్రహం సపోర్ట్ చేస్తూ ఉంటే వారు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో మంచి లాభం వస్తుంది, సఫలత కూడా వస్తుంది. అంటే ఏది చేసినా కలిసి వస్తుంది. అలాగే ముందుగా మనం చెప్పుకున్నాం, అధిక ధనం సంపాదించగలుగుతారు. ఈ ఉపాయం మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అధిక ధనం సంపాదించడానికి కూడా ఈ ఉపాయం మనకి ఉపయోగపడుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలస సమయంలో చేయకూడదు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. బెల్లం, గోధుమలు, రావి ఆకు కానీ లేదా మీ ఇంట్లో అందుబాటులో ఉంటే రావి ఆకు వాడండి, లేని పక్షంలో తమలపాకు వాడవచ్చు, లేదంటే మందార ఆకునైనా సరే వాడవచ్చు. మందార చెట్టు ఉంటుంది కదా, ఆకునైనా వాడవచ్చు. ఈ ఉపాయాన్ని గురువారం ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఎప్పుడు చేసినా సరే స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత మాత్రమే చేయండి. స్నానం చేయకుండా ఈ ఉపాయాన్ని చేయవద్దు. మనం ఇంకోటి చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, చాలామంది విదేశాల్లో ఉంటారు. అంటే మనం తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వారికి సాయంత్రం అనేది కొన్ని ప్రాంతాల్లో 5:30కి కనిపిస్తుంది, కొన్ని ప్రాంతాల్లో 6:30కి కనిపిస్తుంది, అలా ఉంటుంది. కానీ విదేశాల్లో, అమెరికా అలాంటి దేశాల్లో కొన్ని ప్రాంతాల్లో సాయంత్రం 8 తర్వాత కూడా సూర్యాస్తమయం కాదు. ఎవరైనా సరే సూర్యోదయం నుంచి అంటే తెల్లవారుజాము నుంచి సూర్యాస్తమయ సమయం వరకు కూడా ఈ ఉపాయం చేయవచ్చు, మనకి ఈ భూమండలం మీద ఉన్నవారు ఎవరైనా సరే. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఫాలో అయ్యేవారు చాలా దేశాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు అడుగుతూ ఉంటారు, అందుకు చెప్తున్నాను. అంటే క్లియర్గా క్లారిటీగా ఉంటుంది కాబట్టి మీరు ఈ ఉపాయానికి కంపల్సరిగా గోధుమలు కావాలి. ఇవి కాకుండా మాకు అందుబాటులో లేవు గురువుగారు అంటే చేయమాకండి. ఇందులో మీకు ఇంతకుముందు చెప్పాను, ఆకు ఏది దొరకకపోయినా, అంటే మాకు అందుబాటులో లేదండి, మందార ఆకు కూడా అందుబాటులో లేదు అనేవారైతే ఉపాయం చేయమాకండి. ఈ ఉపాయాన్ని మీరు ఇంటి దగ్గర చేయవచ్చు, అలాగే గుడిలో కూడా చేయవచ్చు. అందులో శ్రేష్టమైనది ఏంటంటే మీరు శ్రీమన్నారాయణుడు దేవాలయం అంటే రాముడు, కృష్ణుడు, అలాగే వెంకటేశ్వర స్వామి, పాండురంగడు, ఇలా నారాయణ స్వరూపంగా ఉన్న ఏ దేవాలయంలో అయినా ఈ ఉపాయాన్ని చేయవచ్చు దేవాలయంలో చేస్తే. ఒకవేళ వీలు కాని పక్షంలో మీరు మీ ఇంటి దగ్గర ఈ ఉపాయాన్ని చేయవచ్చు. మీరు ముందుగా గోధుమలు, బెల్లం ఇవన్నీ రెడీ చేసుకోండి. ఈ ఉపాయాన్ని గురువారం నాడు చేయాలి, అది గుర్తుంచుకోండి. గురువారం ఉదయం చేయాలి. మీకు ఒకరోజు ముందే చెప్తున్నాను. మీరు ఈ ఉపాయాన్ని చేయాలంటే మీరు ఎక్కడైనా సరే గోధుమలు, బెల్లం ఈ రెండింటిని కూడా తీసుకుని గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళిన తర్వాత స్వామివారి ముందు అది ఏ స్వరూపమైనా సరే, రాముడైనా, కృష్ణుడైనా, వెంకటేశ్వరుడైనా సరే, ఆ దేవాలయం ఉంటే ఆ దేవాలయంలో స్వామివారి ముందు ఇలా ఆకు పెట్టి, ఆకులో మీరు ఇలా చూడండి, ఒక గుప్పెడు గోధుమలు, అలాగే కొద్దిగా బెల్లం, చూడండి ఇలా ఇలా పెట్టండి స్వామివారి ముందు. దేవాలయంలో అయితే కనుక అక్కడ పెట్టి మీరు మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక చెప్పుకొని మీరు ఇంటికి వచ్చేయచ్చు గుడి దగ్గర అయితే కనుక. ఒకవేళ మీకు గుడికి వెళ్ళడం వీలు కాలేదు, మీ ఇంట్లో మీ పూజా అంటే ఎక్కడైతే పూజ చేస్తారో పూజా గది, పూజ చేసే ప్లేసు, స్వామివారి పట్టం ముందు ఆకుపైన గుప్పుడు గోధుమలు అలాగే బెల్లం మొక్క పెట్టి స్వామివారికి నమస్కారం చేసుకొని మీరు మనసులో కోరిక చెప్పుకోండి. మనం ఒక అనుమానం వస్తుంది, చాలామంది మీరు ఇలా ప్రసాదం పెట్టమన్నారు, దీపం పెట్టమన్నారు, పువ్వులు పెట్టాలా, పూజ చేయాలని అడుగుతూ ఉంటారు. ఇది ఉపాయము. మీకు పూజ మామూలుగా మీరు పూజలు చేస్తున్నప్పుడు పువ్వులు అలంకరణ ఉంటుంది. ఈ ఉపాయాల పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు నిత్య పూజలు చేసుకుంటూ వీటిని చేసుకోవచ్చు, ఆ సమయంలో చేసుకోవచ్చు. అంతేకాని పర్టికులర్గా ఇది చేస్తున్నప్పుడు దీపం వెలిగించామండి, దీపం వెలిగిస్తే పువ్వు పెట్టాలా లేకపోతే ఇంకొకటి పెట్టాలా చాలా అడుగుతూ ఉంటారు. ఇది ఉపాయాలు. మీరు నిత్య పూజలు చేసుకుంటూ ఈ పరిహారాలు చేసుకోవచ్చు, ఇది గుర్తుంచుకోండి. అలాగే చాలామందికి వచ్చే అనుమానం ఏంటంటే, ఇది చేస్తూ వేరేది చేయవచ్చా? నేను ఏ వీడియోలో అయినా సరే మీకు ఇది చేస్తూ వేరేది చేయకూడదు అని చెప్తే చేయకూడదు. మీకు ఏ మిగతా పరిహారాల పాయింట్ ఆఫ్ అంటే ఇంకా ఏ చెప్పలేదు, నియమ నిబంధనలు చెప్పలేదు అంటే ఏమీ లేవని అర్థం. నియమ నిబంధనలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా మీకు నేను తెలియచేస్తాను, అది గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ ఉపాయంలో ఈ పెట్టిన పదార్థాన్ని ఏం చేయాలి? గుడిలో అయితే కనుక వదిలేయాలి, గుడిలోనే వదిలేయాలి. మీరు ఇంటి దగ్గర అనుకోండి, ఇది ఉదయం పెట్టారు, ఈరోజు ఉదయం పెట్టారనుకోండి, అంటే గురువారం ఉదయం పెట్టారు, సాయంత్రం లోపు మీరు దేవుడి దగ్గర పెట్టిన గోధుమలు బెల్లాన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి, లేదా ఆవుకు తినిపించండి. మాకు ఎవరు తీసుకోరు గురువుగారు, ఆవులు కూడా తినవు గురువుగారు అంటే చేయమాకండి, రెండు ఆప్షన్ లేదు. అలాగే దేవాలయంలో పెట్టిన దానికైతే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, అక్కడ పూజారి గారు తీసేస్తారు, ఎందుకంటే దేవుడికి సమర్పించారు కాబట్టి. మీరు గుడిలో చేస్తే మీరు అక్కడే వదిలేయవచ్చు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని మీరు 5 గురువారాలు చేయండి. మీకు ఈ ఉపాయం చేసిన వారం లోపు మీకు మార్పు కనిపిస్తుంది. అలాగే ఇందులో మీకు ఇంకొకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీకు గురు బలంతో పాటు సూర్యబలం కూడా పెరుగుతుంది. రావి ఆకు సాక్షాత్తు విష్ణు స్వరూపం. మనం అద్భుతమైన శక్తి కలిగి ఉంటుంది రావి చెట్టు. మీరు రావి ఆకుని ఆ రోజు తెచ్చుకోవచ్చు, గురువారం నాడు తెచ్చుకోవచ్చు. చెట్టుకు నమస్కారం చేసుకొని, నేను ఒక కార్యార్థినే వచ్చాను, నాకు ఈ సమస్య నుంచి బయటపడాలనుకుంటున్నాను, నాకు ఆకస్మికంగా ధనం కావాలి, నాకు అధిక ధనం సంపాదించడానికి మార్గాలు తెలియాలి, డబ్బు రాబడి రోజు రోజుకి పెరగాలి, మేము ఏ పని చేసినా దానిలో విజయం లభించాలి, దాని గురించి మేము సొంత ఇల్లు భూమి కొనుక్కోవాలనుకుంటున్నాము, మేము కష్టపడుతున్నాము కానీ మాకు ఫలితం రావడం లేదు, కాబట్టి మేము మా యందు దయ ఉంచి మేము ఆ శ్రీమన్నారాయణ కృపా కటాక్షంతో మీ ఆకును స్వీకరిస్తున్నాను అని అనుకుని స్వీకరించండి. అంటే మీరు ఎవరైతే ఆకు తీసుకొచ్చుకుంటారో అప్పుడు ఆ చెట్టుకి కొద్దిగా నీరు పోసి నమస్కారం చేసుకొని మీ ఇంట్లో చెట్టు అయినా బయట దేవాలయంలో ఉన్న తెచ్చుకోండి. అలా తెచ్చుకోండి. దానివల్ల మీకు విశేషమైన ఫలితం ఉంటుంది. మీరు ఈ ఆకుతో పాటు మీరు రావి ఆకు దొరకలేదు, తమలపాకు పెట్టారనుకోండి, కొనుక్కొచ్చుకుంటారు. ఆకుని నీరు పోసి ఆకుని కడిగి శుభ్రం చేసి చేత్తో పట్టుకొని సంకల్పం చెప్పుకొని దానిపై పెట్టండి. మందార ఆకు, మందారు ఆకైనా సరే అలాగే చేయండి. చెట్టు దగ్గర నుంచి తీసుకున్నప్పుడు డైరెక్ట్గా అలా ప్రార్థన చేసి తీసుకోండి. మీరు ఈ పదార్థం మీ ఇంట్లో ఉన్న పదార్థాన్ని వాడవచ్చు. ఇంకొకటి ఏంటంటే, మనం ఎవరైనా మరణించి ఉంటే, కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించి ఉంటే చేయమాకండి. అంటే పెద్ద కర్మ అయ్యే వరకు చేయవద్దు. దీంట్లో దీపారాధన లేదు, పువ్వు పెట్టాల్సిన అవసరం లేదు. మీ మనోసంకల్పాన్ని బలంగా వేడుకోవడమే. ఇలా 5 గురువారాలు చేస్తే మీకు పని అయిపోతుంది. ఇంకొక అనుమానం ఉంటుంది, మనం ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మరి సాయంత్రం పెడితే ఎప్పుడు తీయాలి? శుక్రవారం ఉదయం తీయాలి. సాయంత్రం పెడితే గురువారం సాయంత్రం పెడితే శుక్రవారం ఉదయం తీయాలి. గురువారం ఉదయం పెట్టారనుకోండి, గురువారం సాయంత్రం తీసేయచ్చు. ఇది మీరు 5 గురువారాలు చేయండి. మధ్యలో నెలసరి వస్తే పరిస్థితి ఏంటి? ఆ గురువారం ఆపేసి మిగతా గురువారాలు చేయండి. ఇది మగవారైనా చేయవచ్చు, ఆడవారైనా చేయవచ్చు. ఎందుకంటే మీకు ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే అనుమానం లేకుండా చేయడానికి. ఏ పరిస్థితుల్లో చేయాలో మీకు ఆల్రెడీ ముందే వివరించాను. మన ఇంట్లో ఉండే పదార్థమే విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. ఆ పదార్థాన్ని ప్రేరేపించినప్పుడు మనం అన్నం ఆహారంగా తీసుకుంటూ ఉంటాం. మన పెద్దలు చెప్తూ ఉంటారు, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని. బ్రహ్మము వేరు, పరబ్రహ్మము వేరు. శక్తినిస్తుంది అన్నప్పుడు అది సృష్టిని కూడా చేయగలదు, మనలో మార్పును తీసుకురాగలదు. ఆ పదార్థానికి ఆ శక్తి ఉందని అర్థం. కాబట్టి ఏది చేస్తున్నా పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా కింద ఇవ్వడం జరిగింది. మీరు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఫేస్బుక్లో కూడా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించవచ్చు. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.